ఏ రోజైనా సరే మీరు కాపు రిజర్వేషన్ల గురించి చంద్రబాబు నాయుడు గారితో ఒక్క మాట మాట్లాడారా? మాట్లాడారా? కాపు యువత తాము సంపాదించిన డబ్బుల్లో తిని తినకుండా జనసేనానికి జనసేనకి విరాళాలు ఇస్తుంటే ఆ కాపు యువత కోసమో ఆ కాపు సామాజిక వర్గం కోసమో ఒక్కసారైనా నోరెత్తారా pawan kalyan గారు? మీరు ముద్రగడ పద్మనాభం గారిని అవమానించిన, వారి పట్ల దారుణంగా ప్రవర్తించిన ఇవన్నీ pawan kalyan గారికి కనిపించలేదా? ముద్రగడ పద్మనాభం గారు, హరిరామ జోగయ్య గారు మీకు చాలా లేఖలు రాస్తే ఒక్కసారి కూడా మీరు ఎందుకు స్పందించలా? మీరు ఎందుకు స్పందించలా? ఈ అంశాల మీద మీరు సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు అరటిపండు తినేసి ఆ తొక్క మీ మీద విసిరితే ఆ తొక్కకే మీరు కింద పడ్డారు కదా. మీరు జనసేనని పసుపు సేనను అందుకే మార్చారా? మీరు జనసేనని పసుపు సేనగా అందుకే మార్చారా? దీనికి సమాధానం చెప్పండి. pawan kalyan గారి జీవితంలో ఏది పర్మనెంట్ కాదు, అన్ని టెంపరీనే, అన్నీ టెంపరీనే. ధర్మం మాట్లాడితే pawan kalyan గారు అక్కడ నిలబడరు, నిలబడరు. దొంగలు మాత్రమే, లేకపోతే దొంగల పక్షానో pawan kalyan గారితో ప్రయాణం చేస్తారు, లేదంటే ఆయన దొంగలతో ప్రయాణం చేస్తారు.